Hi friends, hello everyone. మన ఛానల్లో ప్రతి ఒక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు అందినటువంటి లేటెస్ట్ అప్డేట్స్లో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే మనకు రావడం జరిగింది ఫ్రెండ్స్. APPSC group 2 అభ్యర్థులకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారం అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ హడావుడిగా భర్తీ చేస్తున్నటువంటి 897 గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీకి సంబంధించి స్క్రీనింగ్ పరీక్ష ఫిబ్రవరి 25వ తేదీన ఉదయం 10:30 నిమిషాల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు ఈ యొక్క పరీక్ష అనేది నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ నిర్వహిస్తున్నట్లు ఏపీపీఎస్సి తెలిపింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా 24 జిల్లా కేంద్రాల్లో జరిగే ఈ యొక్క పరీక్షకు ఫిబ్రవరి 14 నుంచి హాల్ టికెట్లు అనేవి ఏపీపీఎస్సి అధికారిక వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవచ్చని తెలిపింది. అదేవిధంగా అభ్యర్థులు తమకు కేటాయించినటువంటి పరీక్ష కేంద్రానికి ముందుగా చేరుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో 897 పోస్టుల భర్తీకి డిసెంబర్ 21, జనవరి 17 వరకు దరఖాస్తులు స్వీకరించిన విషయం తెలిసిందే. ఈ విధంగా మనకు ప్రతి ఒక్కరు కూడా గమనించండి ఫ్రెండ్స్. వీరందరూ కూడా ఈ యొక్క గ్రూప్ 2 అభ్యర్థులందరూ కూడా టైం అనేది చూసుకోవాలి. అదేవిధంగా పరీక్షకు ఒక 10 నిమిషాల ముందుగానే ఉండాలని తెలియజేస్తున్నారు. అదేవిధంగా జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీ నిర్వహిస్తున్నట్లు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా చూడండి, ఉదయం 10:30 నిమిషం నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు అయితే టైం కూడా అయితే కేటాయించడం జరిగింది. ఈ విధంగా మనకు ఏపీపీఎస్సీ నుంచి ఎప్పటికప్పుడు ఎటువంటి లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినా కానీ మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీటికి ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి సంబంధించి మన ఛానల్లో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అవి ప్లేలిస్ట్లో ఉంటే చూసుకొని ఇంకా అవి చూడని వారు ఉంటే వెంటనే చూడండి. Thank you friends.